గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో I I T, main and advanced, A P EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
పలాస ప్రజలకు శుభవార్త. పలాస నగరానికి ఎంతో అవసరమైన రైల్వే ఆర్ఓబి వంతెన పనులు నలభై ఆరు పాయింట్ అరవై నాలుగు కోట్లు సవరించిన అంచనాలతో పూర్తిగా రైల్వే శాఖ చేపట్టేలా పునః ప్రారంభం కాబోతున్నాయి అని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు.
అందరికీ నమస్కారం. పలాస పట్టణ ప్రజలకి శుభవార్త. ఎంతో కాలం నుంచి పలాస పట్టణ ప్రజలందరికీ కూడా పీడిస్తున్నటువంటి ఆర్ఓబి తాలూకా సమస్య మరి నేటికి ఆ సమస్యకి ఒక పరిష్కారం దొరికింది. కేంద్ర ప్రభుత్వం అంగీకరించి సుమారు నలభై ఆరు కోట్ల రూపాయలకి రీఎస్టిమేషన్ కి మనం ఏదైతే కేంద్రానికి పంపించామో దానికి అంగీకరించి మిగిలినటువంటి పనులన్నీ కూడా కేంద్రం, ముఖ్యంగా రైల్వే తన బడ్జెట్ లో నుంచే ఖర్చు పెట్టి ఆ పనులు పూర్తి చేస్తామని రైల్వే మినిస్టర్ గారు దానికి అంగీకరిస్తూ ఒక లేఖ కూడా రాయడం జరిగింది. మరి ఒక శుభవార్త పలాస పట్టణ ప్రజలందరితో కూడా ఈ సందర్భంగా మీ అందరితో పంచుకుంటున్నాను. మీకు తెలిసిందే, గత ఎన్నో సంవత్సరాలుగా అది పూర్తయినందువల్ల వల్ల ప్రజలు అందరూ కూడా పలాస వెళ్లాలన్నా బయటికి రావాలన్నా అక్కడ ఉన్నటువంటి రైల్వే గేటు వల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. వేసవి కాలంలో కానీ లేకపోతే వర్షం సమయంలో కానీ గంటల గంటలు కూడా కొన్ని సందర్భాల్లో వెహికల్స్ అన్ని కూడా అక్కడ ఆగిపోయి మరి రాకపోకలు మున్సిపాలిటీకి చాలా ఇబ్బందులు పడుతూ ఉండిపోయింది. మరి అటువంటి సమస్య మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎట్టి పరిస్థితుల్లో దానికి ఒక పరిష్కారం అందించాలని మరి స్థానిక ఎమ్మెల్యే శిరీష్ అక్క గారు, అలాగే నేను ఒకసారి ఢిల్లీ కూడా వెళ్లి రైల్వే మంత్రి గారు కూడా కలిసి రిక్వెస్ట్ చేశాం. అలాగే పదే పదే దాని తాలూకా ప్రయారిటీని తెలియజేస్తూ ఎన్నో సందర్భాల్లో అశ్విని వైష్ణవ్ గారిని కలిసినప్పుడు నేను కూడా దాని గురించి ప్రస్తావించి అది వీలైనంత త్వరలో చేయాలని నేను కోరిన తర్వాత నేటికి దానికి ఒక పరిష్కారం చూపిస్తూ అంగీకరించడం జరిగింది. మరి రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా పలాస ప్రజల తరఫున ఆయన కూడా తెలియజేసుకుంటూ వీలైనంత త్వరగా ఆ పనులు కూడా ప్రారంభించి అది మంచి క్వాలిటీతో ఆ బ్రిడ్జిని కూడా పూర్తి చేసి పలాస పట్టణ ప్రజలకి ఒక బహుమతిగా అందజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ